Hi, this is Jeevi from idlebrain.com. Kalyan Shankar Mad సినిమాతో మనందరి దృష్టి ఆకర్షించారు. He's very good entertainment oriented director. ఇప్పుడు మ్యాడ్ స్క్వేర్ ఇమీడియట్గా మ్యాడ్ తర్వాత మ్యాడ్ స్క్వేర్ చేస్తున్నారు. 28th on the occasion of Ugadi release అవుతుంది. హాయ్.
హాయ్ అన్న.
సో మీ జర్నీ గురించి చెప్పండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫిల్మ్ ఇండస్ట్రీకి ఎప్పుడు వచ్చారు?
2009 to 11 ఇక్కడే సెంట్రల్ యూనివర్సిటీలో ఎంబీఏ చేశాను. అది అయిపోయిన వెంటనే ఇంకా ఒక 1 మంత్ అలా జాబ్కి వెళ్ళి ఇది మనకు వర్కౌట్ అవ్వట్లేదులే. సో అప్పుడు ఇంట్లో చెప్తారు కదన్న, ఒక 1 year job చేయి, తర్వాత నీ ఇష్టం అని. సో ఆ 1 మంత్ శాలరీ తీసుకోగానే అర్థమైంది ఇదేదో వర్కౌట్ అయ్యేటట్లేదు మనకు, దీంట్లోనే పెట్టేస్తానని ఇంట్లో చెప్పుకోకుండా వచ్చేసారన్న. 2011 మళ్ళీ 2021లో సినిమా ఓకే అయింది.
2011 నుంచి 21 వరకు ఏమేమి చేశారు?
ఫస్ట్ అంటే ఒక షార్ట్ ఫిల్మ్ చేద్దాం అనేసి ఫిక్స్ అయ్యానన్న. అంటే ఎందుకు అది వచ్చిందంటే, నువ్వు ఫస్ట్ అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేయాలంటే వెళ్ళిన ప్రతి చోట ఇది అడిగేవాళ్ళన్న, నీకేమొచ్చు, ఏ సినిమా పని చేసావు, ఎక్స్పీరియన్స్ లేకుండా జాబ్ రాదు, జాబ్ చేస్తే కానీ ఎక్స్పీరియన్స్ రాదు అన్న ఫీలింగ్ ఉంటుంది కదా. అది సర్లే ఇవన్నీ కాదు, ఒకటి ఏదైనా రాద్దాం అని చెప్పి షార్ట్ ఫిల్మ్ ఏదో చేశాను అన్న. షార్ట్ ఫిల్మ్ చేసినప్పుడు ఒక అబ్బాయి పరిచయం అయ్యాడు, నన్ను వన్ ఆఫ్ the హీరోగా పెట్టి సినిమా చేస్తున్నారు. ఒక చిన్న సినిమా థియేటర్లో నలుగురు అని, అది తెలిసి ఉండదు అసలు ఎవరికి. ఆ సినిమాకి నేను అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశాను. ఆ చేస్తున్న ప్రాసెస్లో ఇంకో సినిమా వర్కౌట్ అవుతుంటే అక్కడెక్కడో ఒక ఫీలింగ్ క్రియేట్ అయింది, మనం యాక్చువల్ వర్కింగ్ చేయట్లేదు, అందరికి అసిస్ట్ చేస్తున్నాం కానీ వర్క్ చేయట్లేదు, రైటర్ అయితే ఎలా ఉంటుందని చెప్పి రాయడం స్టార్ట్ చేశాను. ఆ రాసినప్పుడు కొన్ని సీరియల్స్ వర్క్ చేశాను, కొంతమంది డైరెక్టర్స్కి రాసి పెట్టేవాడిని. ఆ గోస్ట్ రైటింగ్ జరుగుతున్నప్పుడు అనుదీప్ పరిచయం. సో అనుదీప్కి అప్పుడు పిట్టగోడ అనే ఒక సినిమా వర్కౌట్ అవుతున్న టైము. సో తను ఐడియాస్ అవి యూనిక్గా అనిపించి తనతో ట్రావెల్ అవుతూ శ్రీరామాదిత్య గారి దగ్గర ఒక సినిమాకి వర్క్ చేశాను. తర్వాత విజయేంద్ర ప్రసాద్ గారి దగ్గర ఒక స్క్రిప్ట్, అంటే ఎక్కువ రోజులు లేనున్నా బట్ కొన్ని రోజులు ఉన్నా కానీ అక్కడ నుంచి కొంచెం నేర్చుకోవడం అలా చేసి ఒక వెబ్ సిరీస్, తర్వాత సినిమాలు.
రైట్, అంటే రైటింగ్ మీద ఫౌండేషన్ పెట్టుకున్నారు మీరు.
ఎస్ అవునన్ను, రైటింగ్
ఓకే, మ్యాడ్ ఫిల్మ్ ఎలా జరిగింది?
ఇది అన్న
నాగవంశీ గారికి ఎట్లాగా మీరు కన్విన్స్ చేశారు మ్యాడ్ ఫిల్మ్?
అంటే యాక్చువల్లీ ఫస్ట్ వేరే ఫిలిం ఐడియాతో వచ్చానన్న సీతారా ప్రొడక్షన్స్కి. అది అనగనగా ఒక రాజు, నవీన్ పొలిశెట్టి సినిమా. బట్ తను మిస్టర్ శెట్టి మిసెస్ పొలిశెట్టి ఇది ప్యారలల్గా చేద్దామని ఫస్ట్ స్టార్ట్ అయింది. బట్ ప్యారలల్గా చేయలేకపోతున్నా, I want to concentrate on the film అన్నాను. So which is fair enough. ఆ టైంలో నేను ఖాళీగా ఉండాలని అనుకోక ఇది మ్యాడ్ పిచ్ చేశాను అన్న. ప్రొడ్యూసర్స్కి నచ్చింది, బాగా నచ్చింది.
మ్యాడ్ స్క్రిప్ట్ ఆల్రెడీ మీ దగ్గర రాసేస్తున్నారు అప్పటికి.
ఫస్ట్ స్క్రిప్ట్గా రాశాను. బట్ అప్పుడు ఆ టైంకి ఏంటంటే అందరూ ముగ్గురు కొత్త వాళ్ళు, కాలేజ్ ఎవడు తీడు అన్న జోన్లో ఉండే. నాకేమనిపించింది అంటే వేరే స్క్రిప్ట్స్ ఉన్నాయన్న, వేరే హీరోల దగ్గరికి వెళ్ళొచ్చు, వేరే కథ బట్ ఏ హీరో అంత ఫాస్ట్గా ఓకే ఎల్లుండి సినిమా చేసేద్దాం అన్నట్టుంటారు. కొత్తలతో చేస్తే బాగుంటుంది అని నేను అనుకొని సిద్ధుతో మాట్లాడా. సిద్ధు వంశన్నకు చెప్పాడు, వంశన్న సినిమా గారికి చెప్పారు. స్క్రిప్ట్ చెప్పిన తర్వాత వాళ్ళు ఆ ఫన్, ఆ వైబ్ ఎంజాయ్ చేశారన్న. సో అంటే initially script was something else, కొంచెం వేరేగా ఉండేది. It's about 3 love stories. వాటిని ఆ 3 లవ్ స్టోరీస్ కాకుండా ఫ్రెండ్షిప్ చేద్దాం అన్న ఐడియా నాకు మన కుర్రలు ముగ్గురిని కలిసి రిహార్సల్స్ చేసేవాళ్ళం ఉన్నాం మా సితార ఆఫీస్లోనే. ఆ రిహార్సల్స్ చేసేటప్పుడు నాకు అర్థమైంది ఇలా ముగ్గురు ఫ్రెండ్షిప్ మీద చేయాలి అని. సో అక్కడి నుంచి మ్యాడ్ స్టార్టెడ్ అన్న.
ఈ కాస్టింగ్లో మీరు చూస్తే సంగీత్ శోభన్ అండ్ లడ్డు క్యారెక్టర్స్, ఓయ్ విష్ణు, ఈ రెండు బాగా పండినాయి.
ఎస్,
మిగిలిన వాటిల్లో ఐడియలిస్టిక్ క్యారెక్టర్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ నార్నే నితిన్ కానీ, ఈ రామ్ నితిన్ కానీ, ఇవన్నీ these are like heroic idealistic, ఒకరు lover boy, ఇంకొకరు main hero, ఆ టైప్ క్వాలిటీస్ ఉంటాయి.
Ram Nitin, yeah, lover boy,
Whereas these two characters are like purely character మీద ఎంటర్టైన్మెంట్, అవి బాగా వర్కౌట్ అయినాయి.
correct. అవును సార్, వర్కౌట్ అయింది. అవును సార్,
మీరు రాసుకునేటప్పుడు ఏదైనా ప్రాసెస్ ఫాలో అవుతారా? ఒక కామెడీ అంటే మన దగ్గర కామెడీ సినిమాలనే తగ్గిపోయినాయి.
అవును సార్,
సో ఈ రైటింగ్ చేసేటప్పుడు, కామెడీ ఫిల్మ్ రాసేటప్పుడు మీరు ఏమైనా ప్రాసెస్ కానీ ఏదైనా ఇన్స్పిరేషన్స్ కానీ ఏమైనా ఉంటే?
అవును. అదే సార్, రైటింగ్ చేసేటప్పుడు అంటే నేను స్టార్టింగ్లో ఇమిటేషన్ ఆఫ్ ఫిల్మ్ ఉంటుంది కదా సార్, అది చాలా ఎక్కువ చేసేటోడిని సార్. సినిమాకి ఇలా రాయాలేమో అంటే ఒక పత్రికకు ఒక లాంగ్వేజ్ ఉంటుంది కదా సార్, అలాగా మన సినిమాకు లాంగ్వేజ్ ఉంటుందేమో దాంట్లోనే రాయాలేమో అన్న దాంట్లో ఉండేవాడిని. When I met Anudeep అదే కొంచెం పర్సెప్షన్ చేంజ్ అయింది సార్. ఏంటి వీడు ఎవడో వాడిది ఏదో రాసేస్తున్నాడు, వేరే ఏదో రాసేస్తున్నాడు సార్ వాడు, అది బాగుంది నాకు, నాది ఒక యూనిక్ థింగ్ ఉంది, అది నేను చేసేవాడిని కాదు సార్. ఒక భయం ఉండేది అనమాట, ఇది నచ్చదేమో అన్నది భయం. సో ఎప్పుడైతే నేను దాన్ని ముందరకు పెట్టానో అది అంటే నేను ఎలా చూస్తున్నాను ఈ సీన్ని అన్నది, అంటే give me the same thing but different అంటారు కదా సార్. సో ఆ అప్రోచ్ని ఎక్కువ ఫాలో అవుతాను సార్. ఆడియన్కి బాగా తెలిసిన సెటప్ కానీ కొత్తగా చెప్పాలి. పెళ్ళి ఫ్రెండ్స్ వెళ్తారు, బట్ నా ఫ్రెండ్స్ ఏం చేస్తారు అంటే మీరు ఎప్పుడూ చూడని ఒక యాంగిల్ నేను తీసుకురావాలి అన్నది ఎక్కువ ప్రాసెస్లో ఉంటుంది sir.
రైట్.
Then words magic.
so మీకంటూ ఒక యూనిక్ ఇష్టమైన ఒక స్టైల్ ఉంటుంది, ఆ స్టైల్ని ఈ సినిమాల్లో ఇంప్లిమెంట్ చేశారు.
Yes sir, అవును సార్.
రైట్.
అంటే అదొక మార్క్ అవ్వాలి అని ఒక తాపత్రయం అయితే ఉంటుంది సార్. అంటే పాపం రాడు 4 ఏళ్ళు బాధపడ్డాడు, ఇంకొక రోజు బాధపడితే ఏమవుతుందని. My friends are like that. నేను చూసాను సార్ అట్లాంటి వాళ్ళని. అంటే చాలా సిన్సియర్గా చెప్తుంటాడు, పాపం రా కిరణ్ గాడు వాడు అట్లా అయిపోయాడు, బీర్ తీసుకురాపో అని చెప్పి. అంటే నువ్వు నిజంగానే దానికి ఫీల్ అవుతున్నావా లేకపోతే ఇది కావాలా, ఇది
అవి కొంచెం అనుదీప్ ఇవి కూడా అనిపిస్తుంది, అనుదీప్ స్టైల్ కూడా అనిపిస్తుంది.
స్టైల్ కూడా ఉంటుంది sir. But Anudeep is more like innocent sir. మా ఫ్రెండ్స్ అంతా మ్యాడ్ ఫ్రెండ్స్, దొంగ కూడా
ఇవన్నీ అది రైట్, ఆ డిఫరెన్స్ ఉంటుంది.
ఆడు పాపం చాలా ఇన్నోసెన్స్ ఉంటుంది సార్ అనుదీప్ క్యారెక్టరైజేషన్స్లో. పాపం డంబ్ ఉంటారు వాళ్ళు, డంబే మనోళ్ళు డంబే, బట్ మన వాళ్ళు దొంగ డంబు సార్, దొంగన కూడా
మన వాళ్ళది బ్యాడ్ ఇంటెన్షన్, వాళ్ళు ఏం తెలియదు, ఇన్నోసెన్స్.
ఎస్, వీడు బయటపడతారు సార్, వీడికి ఇంత అందమైన అమ్మాయి ఎలా వర్కౌట్ అయింది అని అనుకుంటారు వీళ్ళు. పోన్లేరా వర్కౌట్ అయింది అంటాడు అనుదీప్ సినిమాలో అయితే.
సో మీ ఇద్దరికి బేసిక్ ఫండమెంటల్ డిఫరెన్స్ అది మీ ఇద్దరి కామెడీలో.
అది అవును సార్, అవును సార్. కానీ రియల్ లైఫ్లో అనుదీప్ దొంగ సార్, ఓన్లీ కెమెరా ముందు దీని ముందు కనపడకుండా తిరుగుతున్నాడు కానీ వాడు. సో రియల్ లైఫ్లో అనుదీప్, నా సినిమాల్లో హీరోలు.
రియల్ లైఫ్లో you are innocent compare to Anudeep.
Innocent కాదు కానీ సార్, అనుదీప్ కంటే ఇన్నోసెంట్ సార్, అదైతే గ్యారంటీ.
ఇప్పుడు మూడు క్యారెక్టర్స్ని తీసుకొని వెళ్ళి డిఫరెంట్ సిచ్యువేషన్లో పెట్టి మ్యాడ్ స్క్వేర్ తీశారు.
ఎస్ మ్యాచ్, అవును.
వాళ్ళు గోవా డెస్టినేషన్ వెడ్డింగ్,
డెస్టినేషన్ వెడ్డింగ్ లేదు సార్.
గోవా కాదు,
గోవా, గోవా ఉంది sir, but destination wedding different sir.
destination wedding is different. Okay, వాళ్ళు గోవాకి వెళ్ళినప్పుడు జరిగే
అవును సార్, ఎందుకు వెళ్ళారు, ఏం చేశారు, మళ్ళీ ఏమైంది అన్నది అది కొంచెం చిన్న సర్ప్రైజ్ లాగా పెట్టుకొని ఎలిమెంట్స్ అవే సార్, మ్యారేజ్, ఫ్రెండ్స్, ఫన్, అంతే.
రైట్. జనరల్గా హిందీలో ఇట్లా ఉంటాయి, ముగ్గురు ఫ్రెండ్స్ వెళ్ళేసేసి ఏదో ఒక స్కాండల్ జరిగిపోవటం, how they get out of it అనేది.
జిందగీ నా మిలేగి. అవును sir, అవును సార్.
తెలుగులో లేవు అటువంటి.
తెలుగులో సార్ ఇన్నవే,
ఒకప్పుడు ఎప్పుడో వచ్చాయి, 3 హీరోస్ వచ్చాయి.
అవును సార్, ఇన్నవే జాతిరత్నాలు కూడా విలేజ్ నుంచి హైదరాబాద్కి వచ్చారు, ఒక ప్రాబ్లంలో పడ్డారు, ఎలా బయటపడ్డారు, అంత సింపుల్ ప్లాట్ ఎత్తుకొని వాళ్ళు. కానీ మీరు అన్నట్టు హిందీలో ఎక్కువ చేస్తారు సార్ వాళ్ళు. హిందీ చాలా ఎక్స్ప్లోర్ చేశారు. Dumb and Dumber kind of films హాలీవుడ్లో హ్యాంగ్ ఓవర్ అట్లాంటివి చేస్తారు. బట్ మన ఒరిజినాలిటీలో కొంచెం తక్కువే సార్. సో ఇది ఆ కైండ్లోనే ఉంటుంది సార్. బట్ ఎవ్రీథింగ్ is మన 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 నేటివిటీ సార్. ఇది అసలు దాంతో సంబంధం లేకుండా మన పెళ్ళిలో ఏం జరుగుతాయి అయ్యే జరుగుతుంటాయి. సో
ప్లస్ మనోళ్ళు గోవా వెళ్తే ఎలా బిహేవ్ చేస్తారు అలాగే.
ఎలా బిహేవ్ చేస్తారు అంటే మొత్తం అంతా మనం గలీజ్ గలంతా గోవాలో ఉన్నట్టు, అవునరా తెలుగు వాళ్ళంతా ఇక్కడ తిరుగుతున్నారు అనే బ్యాచ్ అన్నట్టు మొత్తం మనోళ్ళే కనబడుతున్నారు సార్. అది లాస్ట్ టైం మ్యాడ్ 1 అయిపోయిన తర్వాత మన బాయ్స్ని తీసుకెళ్ళాను నేను.
అవును.
Sir okay let's have fun, ఇన్ని రోజులు సినిమా కష్టపడ్డారు కదా, సరే వెళ్దామని చెప్పేసి అక్కడికి వెళ్ళాం సార్. అక్కడ చూస్తున్నప్పుడు అనిపించింది ఎస్ this ఇదే ప్లాట్ అవ్వాలి, గోవాకి రావాలి వీళ్ళు అని చెప్పేసి. సో అట్లా మనకు రియల్ ఇన్సిడెంట్స్ కూడా కొన్ని ఉన్నాయి సార్ దాంట్లో.
ఈ ఫిలింలో ప్రియాంక ఉందన్నారు in a vital role.
Yes sir, అవును sir, important
And then Swathi Reddy సాంగ్లో
మన రెబాజాన్ గారు,
వీళ్ళిద్దరే.
వీళ్ళిద్దరు ఉన్నారు సార్. ఇంకా అంటే పెళ్ళిలో కొన్ని క్యారెక్టర్స్ ఉన్నాయి సార్. పెళ్లి కూతురు క్యారెక్టర్ కేయూరి అని ఒక
Any names, notable names ఏమన్నా ఉన్నాయా యాక్ట్రెసెస్?
రమ్య పసుపులేటి అని ఒక అమ్మాయి ఉంది సార్. తను రఘుబాబు గారి డాటర్ క్యారెక్టర్ చేసింది సార్. ఆ అమ్మాయి కూడా కొంచెం ఇంపార్టెంట్ క్యారెక్టర్. ఇక్కడ లడ్డు పెళ్లి చేసుకుపోయే అమ్మాయి, పెళ్లి కూతురు, వాళ్ళిద్దరి మధ్యలో కొంచెం మంచి మంచి సీన్స్. కేయూరి అని ఒక అమ్మాయి ప్లే చేసింది సార్. సో ఇంపార్టెంట్ రోల్స్ చాలా ఉన్నాయి సార్, Female oriented.
ఓకే. Cinema చూసేంత వరకు మీరు ఎక్స్పోజ్, I mean వాటిని బయటికి తీసుకురావట్లేదు.
అదే సార్, అంటే ఇప్పుడు ట్రైలర్లో వాళ్ళు కనబడతారు సార్, బట్ ప్లాట్ ఏంది అన్నది చెప్పట్లేదు సార్.
దీంట్లో ట్రైలర్లో. అదే ఇదేదో కొంచెం ఎంజాయ్ చేసే మ్యాటర్లే సార్ అది. అంటే ఓ ట్విస్ట్ అంటే మా పోకిరి రేంజ్ ట్విస్ట్లు అట్లాంటివి కాదు సార్, మీరు ఎంజాయ్ చేసే ట్విస్ట్లు. అరే ఇట్లెట్లా చేసారా మీరు అనే ఒక నవ్వు వస్తుంది చూడండి సార్, ఆ టైపు ట్విస్ట్లు ఉన్నాయి సార్. అందుకే అవి మాత్రం టీజర్ ట్రైలర్లో కూడా అవాయిడ్ చేసాం సార్. అది అవాయిడ్ చేయడం వల్ల చాలా ఎక్కువ ఫన్ కంటెంట్ చెప్పలేకపోతున్నాను నేను ట్రైలర్లో.
ప్లస్ అంతా వీళ్ళే ఉంటున్నారు, మగ క్యారెక్టర్స్ ఎక్కువ ఉంటాయి.
బాయ్స్ ఓన్లీ వీళ్ళే కనబడుతుంటారు. కానీ సార్ మొన్న మేము ప్రివ్యూ చేసుకుని చూసినప్పుడు కూడా whenever this boys are coming, వీళ్ళు లేకుండా ఉన్న ఒక సీన్ కూడా వాళ్ళు ఓకే బాగుంది కానీ బాయ్స్ రావాలి బాయ్స్ రావాలి అన్నట్టే, అంటే వాళ్ళని చూడాలనిపిస్తుంది సార్ మీకు. 5 మంది కలిసి వాళ్ళు ఒకే అంటే ఏ డీవియేషన్ లేకుండా ఫన్ చేస్తున్నారు సార్ వాళ్ళు. అది బాగుంటుంది, ఎగ్జైటింగ్గా ఉంటుంది సార్.
రన్ టైం ఎంత వచ్చింది మూవీ?
ఇది కూడా 27 sir. Last time first part కూడా 27, ఇది కూడా 27. 2 hours షార్ప్గా చేయాలి అని చేసిన ఫిల్మ్.
స్వాతిరెడ్డి ఐడియా ఎవరిది ఆ సాంగ్ పెడదామని?
పార్ట్ 1లోనా సార్, పార్ట్ 2లోనా సార్?
పార్ట్ 2లో.
పార్ట్ 1లో చిన్న బిట్ లాగా వాడాము సార్ మనం.
అవును
వీళ్ళు కాలేజీలో యాన్యువల్ డే కమిటీస్ అప్పుడు భీమ్స్ గారిది సార్ ఐడియా.
అవునవును అవును.
అంటే మనం వేరేదేదో పెడదామని అనుకున్నాము, అది రైట్స్ ప్రాబ్లం ఏదో ఉందంటే అన్న ఒకసారి చూడండి ఎలా ఉంటుందో అని చెప్పి భీమ్స్ గారు పెట్టారు. అరే భలే ఉంది అని స్వాతిరెడ్డి గారు ఆ సింగర్ కూడా మాకు బాగా పరిచయం సార్. అక్కడ ఆవిడ సాంగ్ పాడడానికి వచ్చారు అప్పుడే. పెట్టుకోండి ప్రాబ్లం లేదు అన్నట్టు అంటే మనం చిన్న బిట్ లాగా వాడాము సార్. థియేటర్లో చాలా రెస్పాన్స్ వచ్చింది సార్ మన శ్రీరామ్ థియేటర్లో చూసినప్పుడు.
అవును.
ఇంకా ఆ రోజే ఫిక్స్ సార్, మ్యాట్ 2 చేస్తే ఇది ఫుల్ లెంత్ సాంగ్ ఉండాలి, స్పెషల్ సాంగ్ నెంబర్ అని చెప్పేసి. సో అదైతే నాదే సార్ ఐడియా సెకండ్ పార్ట్ది. బట్ ఫస్ట్ పార్ట్లో అది పెట్టాలన్నది మాత్రం భీమ్స్ కదా, అది పెట్టకపోతే ఇది రాదు సార్.
అది ఇన్స్టెంట్ వైరల్ అయిపోయింది ఆ సాంగ్, Swathi Reddy song remix.
అవును సార్, అవును సార్. అదే మీరు అప్పుడు ట్వీట్ చేసినప్పుడు కూడా నాకు I was very happy. నేను నిజంగానే చాలామంది ఆ రోజు ఫోన్ చేశారు సార్. థియేటర్లో ఆ సాంగ్ చూసిన తర్వాత అయితే భలే వచ్చింది సార్. అంటే విజువల్ కూడా చాలా బాగుంటుంది
ఎన్ని సాంగ్స్ ఉన్నాయి ఫిల్మ్లో?
సార్. అది లడ్డుగడిపల్లి స్వాతిరెడ్డి కాకుండా ఇంకొక 2 బిట్ సాంగ్స్ లాగా ఉంటాయి సార్.
నిన్న ఒకటి రిలీజ్ చేశారు 2 days back, theme type.
అది actually promotion song sir, theme type, but ఆ థీమ్ని వాడుతున్నాం సార్ సినిమాలో. ఇవి కాకుండా ఇంకో 2 ఉన్నాయి సార్ బిట్ సాంగ్స్. అవి ప్రియాంకది ఒక సాంగ్ ఉంటుంది సార్, ఇంకొకటి సర్ప్రైజ్ నెంబర్ ఒకటి ఉంటుంది సార్, చిన్న బిట్ సాంగ్.
అంటే మీ సినిమాలో నాకు కనిపించేది ఏంటంటే కొంచెం fun elements, good music,
Yes sir,
character based humour, especially youth character based humour అనేది చాలా తక్కువ వస్తున్నాయి వెల్ made films.
అవును sir, అవును sir, yes sir,
అవి చాలా తక్కువ రావడం వల్ల people are craving for it అనుకుంటున్నాను.
yes sir.
So అదే అందుకేనా మీరు మ్యాట్ తర్వాత మ్యాట్ 2 తీశారు? I mean మధ్యలో వేరేదే తీయకుండా.
అవును, ఆ మధ్యలో ఒకటి తీద్దాం అనుకున్నాను సార్ నేను యాక్చువల్లీ. బట్ అంటే నిజంగానే మ్యాడ్ 1 అయిపోయి సక్సెస్ టూర్ తిరుగుతున్నాం సార్. ఆ తిరిగేటప్పుడు తెలియకుండా ఐడియాలు అది వస్తుండేది. సో నేను సంగీత్తో కానీ, నితిన్తో కానీ, రామ్తో కానీ షేర్ చేసుకున్నాను, ఇది ఎలా ఉంది, ఇది ఎలా ఉందని. వాళ్ళు కూడా సంగీత్ స్టోరీస్ వింటున్నాడు సార్, నితిన్ స్టోరీస్ వింటున్నాడు. వీళ్ళెవరికి ఏది సెట్ అవ్వట్లా, అందరూ మళ్ళీ they are coming back to Mad 2. అప్పుడు నాకేదో ఒక ఐడియా లాగా ఉంది అని చెప్పి నేను చెప్పాను చిన్నబాబు గారికి, వంశీ అన్నకి చెప్తే, చిన్నబాబు గారు ఇప్పుడు నువ్వు చేయాలనుకుంటే మ్యాడ్ 2 ఇప్పుడే చేసేసి, అంటే రైట్ టైం అని అనిపిస్తుంది, ఒక 2 ఏళ్ళు ఆగి చేసాను అనుకో దానికి అంటే రెడీగా ఉంటే చెయ్యి అన్నారు సార్. అప్పటికి నా దగ్గర ప్లాట్ రెడీ అయిపోయింది, ఇంకా క్యారెక్టర్స్ ఉండేసరికి చాలా ఫాస్ట్ అయిపోయింది సార్ ప్రాసెస్. సో దాంతో వెంటనే చేసేయాల్సి వచ్చింది సార్. నాకు కూడా అది ఎగ్జైటింగ్గా ఉంది. మ్యాడ్ నా కోసం వంశాన్ని ఇచ్చిన కదా, మ్యాడ్ 2 ఆయన కోసం ఒకటి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి, అది కొంచెం పెద్దగా ఇవ్వాలి అని ఫిక్స్ అయ్యి కొంచెం సరే బాగుంటుంది సార్, అంత ఎగ్జైట్మెంట్ అంతా ఉంది.
రిటర్న్ గిఫ్ట్. మీరు ఏ టైపు హ్యూమన్ బీయింగ్, మీ పర్సనల్ టేస్ట్ ఎలా ఉంటుంది in terms of the movies?
Movies wise sir, అంటే మూవీస్ చూడడానికి అయితే అన్ని రకాల ఫిల్మ్స్ ఎంజాయ్ చేస్తాం సార్. ఏదైనా ఇంటెన్స్ ఉండాలి సార్. అంటే ఇప్పుడు కామెడీకి వెళ్ళామంటే కొంచెం కొంచెం కాదు, నువ్వు ఎక్స్ట్రీమ్ ప్రతి దాంట్లోనే ఎక్స్ట్రీమ్ ఉండాలి అని కోరుకుంటాను సార్.
ఫుల్ బ్లోన్.
అంటే నాకు ఫైట్ క్లబ్ చాలా ఇష్టమైన cinema, at the same time నువ్వు నాకు నచ్చావని అంతే ఎంజాయ్ చేస్తాను సార్. సో నువ్వు నాకు నచ్చావు ఎందుకో ఆల్ టైమ్ ఫేవరెట్ లాగా ఉండిపోతుంది. తొలి ప్రేమ సార్, ఇట్లాంటి ఫిలిమ్స్ ఎక్కువ లైక్ చేసేటోడిని. ఏదైనా కొంచెం ఎక్కువ ఇంటెన్స్గా అప్పటి వరకు క్లైమాక్స్ వరకు చెప్పుకోరా తొలి ప్రేమ సినిమాలో అన్నట్టు I love you చెప్పుకోరు.
అవును, I love you చెప్పుకోరు. అవును,
ఒక్క ఫీమేల్ వాయిస్ లేకుండా సాంగ్స్ అన్నీ అబ్బాయి మీదే ఉంటాయి. అవన్నీ నాకు ఎందుకు చాలా ఎక్స్ట్రీమ్ అనిపించేది సార్ అప్పుడు. సో అలాగా అవును సార్, అలాంటివి ఎక్కువ అంటే రీజన్ తెలియదు సార్, బట్ ఆ చెల్లెలు ఆ అన్న భలే ఉండేవాళ్ళే అది నేను ఎప్పుడు చూడలేదు సార్ స్క్రీన్ మీద, అలా చూడలేదు.
పెద్ద ఎక్స్పెరిమెంట్ అది.
అలా ఏదైనా కొత్తగా ఉంటే కొంచెం ఎక్కువ ఇంటెన్స్ ఎంజాయ్ చేస్తాను సార్.
మీ పేరు కళ్యాణ్ శంకర్ అనేది రియల్ నేమా లేదంటే సినిమాలకు పెట్టుకున్న పేరు?
లేదు సార్, సినిమాల్లోకి వచ్చినప్పుడే
హరీష్ శంకర్ లాగా?
అంటే నేను పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్ సార్. అంటే మామూలు డై హార్డ్ ఫ్యాన్ లాగా అనమాట. సో మా క్లాస్లో ఇద్దరు శంకర్లు ఉండేవారు సార్. ఒకడిని వాడు మహేష్ బాబు ఫ్యాన్, నేను Pawan Kalyan fan. So and Mahesh Mahesh అని పిలిచేటోళ్ళు. వాడు నల్లగా అట్లా బ్యాడ్గా ఉండేటాడు. పవన్ కళ్యాణ్ నేను అసలు స్టైల్ లేకుండా ఉండేవాడిని నేను. సో నన్ను కళ్యాణ్ అని అండ్ మహేష్ అని పిలిచేటోళ్ళు అనమాట అసలు నాన్ సింక్లో. అప్పటి నుంచి ఏదో బాగుంది కదా అని పవన్ కళ్యాణ్ గారి పేరుని ముందర పెట్టేసుకుని కళ్యాణ్ శంకర్ అయిపోయింది సార్ అది. So Screen name.
nice. మీరు మరి కళ్యాణ్ గారు కలిసారా ఆ షూటింగ్ టైంలో?
లేదు సార్, భీమ్లా నాయక్లో ఆపర్చునిటీ వచ్చింది సార్. ఆయన అక్కడ ఉన్నాడు, మనం మంచిగా డైరెక్టర్ అయ్యి ఏదైనా కథ చెప్పే కలవాలి అన్న ఫీలింగ్లో చూస్తా మాట్లాడతావా పరిచయం చేయనా అని అడిగారు సార్. అప్పుడు వద్దు వద్దు అని చెప్పేసి వచ్చేసాను సార్. దగ్గర నుంచి చూడలేదు సార్ నేను. అదేదో పోతుంది అంటారు కదా సార్, అలా పోకూడదు నాకు. ఆయన దగ్గరికి వెళ్తే నేను డైరెక్టర్గానే వెళ్ళాలి, కథ చెప్పాలి అన్న దాంట్లో ఇప్పుడు కలవలేదు సార్.
మ్యాడ్ స్క్వేర్ తర్వాత మీ ప్లాన్స్ ఏంటి?
సార్ అదే ఒక్క స్టోరీ చెప్పాను సార్.
రెడీగా ఉంది, బట్ ప్రీ ప్రొడక్షన్ కొంచెం టైం కావాలి సార్. ఒక 2-3 మంత్స్ వర్క్ చేయాల్సిన సినిమా ఉంది. సూపర్ హీరో ఫిలిం చేద్దాం అనుకుంటున్నాను సార్. అది ఫన్ ఉంటుంది, దాంతోపాటు కొంచెం స్కేలప్ కూడా అవుతుంది సార్. రవితేజ గారికి చెప్పాను సార్, ఆయన కూడా ఓకే అన్నారు. సో దాని మీద వర్క్ జరుగుతుంది సార్. అంటే దీని తర్వాత ఇంకా చేయాలని.
ఇంకా ఎన్ని టిల్లు క్యూబ్ కూడా మీరే అని చెప్తున్నారు.
అదే సార్, సిద్ధు మామ ఫోన్ చేసిండు అప్పుడు. సిద్ధు ఫోన్ చేసి టిల్లు క్యూబ్ నువ్వే అంటగా అంటే నువ్వు హీరో నువ్వు తెలీదా అని. ఏమో నాకు చెప్పలేదు నీకు చెప్పలేదు, ఆయన స్టేజ్ మీద చెప్పాడు అన్నాడు. సో ఆ Siddhu very good friend sir. Phone చేసి చేద్దామంటే చేసేయడమే అంతే, అలా ఉంటుంది. సో ప్రస్తుతానికి సిద్ధు కూడా కొంచెం బిజీగా ఉన్నాడు సార్. తను 2 సినిమాలు చేస్తున్నాడు, జాక్ తెలుసు కదా, దాని తర్వాత రవికాంత్ గారిది ఒక సినిమా ఒకటి ఉంది.
అవును,
ఈలోపు మనం రవితేజ గారి సినిమా చేసి టైమ్లెస్ మ్యాచ్ చేసి నెక్స్ట్ సినిమా చేయాలి అన్నది ప్లాన్ సార్.
రైట్. మీరు మీ కెరీర్ని ఎలాగా స్కేలప్ చేసుకుంటారు?
సార్
ఇప్పుడు రైట్ now ఇప్పుడు comedy films, entertainment, next Raviteja గారితో ఒక న్యూ ఎలిమెంట్ యాడ్ అవుతుంది, సూపర్ హీరో అనేది.
yes sir, correct sir.
So ఎందుకంటే మీరు చెప్పారు కదా ఇంటెన్సిటీ ఉండాలి, ఇంటెన్సిటీ అంటే కామెడీలో కూడా ఉండొచ్చు.
అవును సార్, నాకు ఉండాలి. అవును సార్,
సో ఇంకా what is
వేరే జానర్స్ కూడా టచ్ చేస్తాను సార్, బట్ కానీ ఎందుకో ఎంటర్టైన్మెంట్ మిస్ చేయదలుచుకోవట్లేదు సార్. ఆ ఎలిమెంట్ ఉండాల్సిందే. అంటే రాజ్ కుమార్ హిరానీ గారు చేశారు చూడండి సార్, అది ఎంటర్టైన్మెంటే, బట్ కానీ అది ఎలాగో పెద్ద చేసాడు సార్ దాన్ని స్కేల్.
అవును, స్కేల్.
అంటే ఎవరైనా అంటే Shankar Dada MBBS comedy cinema, but something is bigger than that, అదేదో ఉంటుంది, చాలా గొప్ప వాల్యూస్ చెప్తాడు ఆయన. అలాంటి సినిమాలు రావచ్చు సార్ నా దగ్గర నుంచి. అంటే నాకు యాక్షన్ ఇష్టమే sir, but more realistic films అంటే ఇంకొంచెం ఎగ్జైటింగ్గా ఉంటుంది.
నాకు రాజ్ కుమార్ హిరానీ గారు అంటే నాకు తెలుగులో గంగరాజు గున్నం గారు గుర్తుకొస్తారు.
ఎస్ సార్,
అంటే ఆయన స్కేల్ పెంచలేదులే కానీ ఆయన ఫిల్మ్స్ కూడా
అవును సార్, లిటిల్ సోల్జర్స్ కావచ్చు.
మంచి ఎలిమెంట్స్, అంటే మంచి మెసేజ్ ఉంటుంది, at the same time completely entertaining ఉంటుంది.
Correct sir, అవును. ఆయన ప్రొడ్యూస్ చేసిన ఫిల్మ్స్ కూడా అలాగే ఉంటే లిటిల్ సోల్జర్స్ నాకు చిన్నప్పుడు అదే ఆల్ టైమ్ ఫేవరెట్ ఉంటుండే సార్.
అవును.
దాంట్లో అదేదో ఓ వెండి వెన్నెల అన్న సాంగ్ ఒకటి ఉంటుంది సార్. మ్యూజిక్ వైజ్ కానీ అన్నీ భలే కేర్ తీసుకున్నారు చిన్నపిల్లలతోటి హ్యాండిల్ చేసి. సో అలాంటిది ఏదైనా ఆ స్పేస్లో పట్టుకోవాలని ఉంది సార్ నాకు. ఫస్ట్ ఒక చిన్న సినిమా చేద్దామని స్టార్ట్ అయ్యింది సార్ నేను. అంటే విలేజ్లో ఒక డ్రీమ్ హోప్ అని. సో అది ఇన్నాళ్ళు అందరూ బాగుందన్నారు సార్, బట్ ఎవడు they were not putting money. So అలాంటి సినిమా ఒక్కటి చేయాలని ఇంట్రెస్ట్ ఉంది, బట్ not right away అని.
అందులో మ్యాడ్ 1లో మురళీ గౌడ్ గారి క్యారెక్టరు, ఇతనితో కొడుకుతో డైలాగ్స్ అవి చాలా బాగా పేలినాయి.
అవును సార్,
మీరు టీజర్లో చూపించింది కూడా చాలా అంటే యా యా అంటే అది ఇది ఒక లెవెల్ ఉంటే అది నిజంగానే ఆయన కూడా యాజ్ ఏ అంటే ఆ క్యారెక్టర్ కూడా బాగా గ్రాడ్యుయేట్ అయిపోయి అది కూడా కొంచెం చిల్లర స్టైల్ తయారవుతుంది.
చిన్న పెద్దనా సార్. అవును అవును సార్, అవును సార్, అవును సార్, తయారవుతుంది సార్. అంటే పాపం ఆయన క్యారెక్టర్లో ఆయన ఉంటాడు సార్. నాకు ఒక వెళ్తూ ఉండిపోయింది సార్, మ్యాడ్లో రెండే సీన్లు పడ్డాయి ఏంటి ఆయనకి అని ఒకటి ఉండిపోయింది సార్. వర్కౌట్ అవుద్దా లేదా అన్నట్టు చేశారు. ఫస్ట్ హాఫ్ చూసినప్పుడు చిన్నబాబు గారు చెప్పారు, అరే భలే ఉందిరా డాడీ క్యారెక్టర్ని, కాలేజీలో డాడీ ఏంటి ఆడ హాస్టల్లో ఉంటాడు కదా, ఒక్కసారి వచ్చాడు అయిపోయింది సార్, ఇంకొకసారి తీసుకొస్తాను సార్, లేడీస్ హాస్టల్ దొరికినప్పుడు తీసుకొస్తారని. అది కూడా బ్లాస్ట్ అయింది సార్.
అవును,
దాంతో ఈసారి సినిమా మొత్తం ఉన్నాడు సార్ ఆయన. సినిమా మొత్తం చాలా మంచి ఫుల్ లెంత్ రోల్ ఇరక్కొట్టేసాడు సార్. వీళ్ళు ఇలా హీరోస్ అని వీళ్ళు కొట్టుకుంటున్నారు కానీ వీడు మెయిన్ హీరో ఆడు మెయిన్ హీరో. ఆయన రఘుబాబు గారు ఇట్లా సీనియర్స్ చాలా బాగా. సత్యం రాజేష్ గారు sir, after watching the film మీరు చెప్తారు సత్యం రాజేష్ బాగుందన్న.
is under యూటిలైజ్డ్ బేసికల్గా అది.
ఈసారి కంప్లీట్గా వాడేసాను సార్ ఆయన్ని. చాలా మంచి క్యారెక్టర్ సార్ ఆయన కూడా. సీనియర్స్ ఈసారి అవుట్ ఆఫ్ the park కొట్టే టైప్లో వర్కౌట్ చేశాం సార్.
ఇందులో లాస్ట్ ఓకే బాయ్ అని ఉంటుంది కదా, అది మాడ్యులేషను సిచ్యుయేషన్ అంతా it's like ఆ డైలాగ్ వల్ల ఎంటైర్ టీజర్కి డబల్ ఇంపాక్ట్ వచ్చింది.
అవును అవును సార్, ఇంపాక్ట్ వచ్చింది సార్. అవును సార్, అది first.
That's the crime element in the film. వాళ్ళు ప్రాబ్లంలో పడతారు, ఆ ప్రాబ్లం
అవును సార్, ప్రాబ్లంలో పడతారు. Yes sir, that boy is the problem. So తెలిసే ఓకే బాయ్ అన్నట్టు ఉంటారు సో అది ఫస్ట్ సార్ ఐడియా అనుకున్న రోజే కొంచెం టీజర్ మీద ఎక్కువ వర్క్ చేయాలి కదా సార్. మనం చిన్న సినిమాలు చేసేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఆ టీజర్ కరెక్ట్గా లేకపోతే ఇంకా మీకు మొత్తం ఈ రోడ్డే బ్లాక్ అయిపోతుంది కదా సార్, ప్రమోషన్ రోడ్డే బ్లాక్ అయిపోతుంది.
ఇంపాక్ట్.
వాళ్ళకి ఇంట్రెస్ట్ క్రియేట్ చేయాలని అనుకున్న రోజే bye okay bye was there sir. అది ఫస్ట్ డే నుంచి.
ట్రైలర్ ఎప్పుడు వస్తుంది?
సో 24th అలాగా, అంటే బుకింగ్స్ ఓపెన్ అనే టైంకి వేద్దామనేసి ఉంది సార్. అదే సార్, ఈసారి అది కూడా ఫిల్ చేసాం సార్ మొత్తం. ఈ ఎంటర్టైన్మెంట్ అంటే మన సినిమా అదే కదా, సో దాన్ని ఆ వైపు తెలియాలి.
యా, సో లాస్ట్ టైము మంచి సాంగ్ని మీరు ప్రమోట్ చేయలేదని ఈసారి చాలా ముందే.
అవును సార్, అవును సార్, లాస్ట్ టైం మీరు కూడా చెప్పారు నాకు ఎందుకు ఆ సాంగ్ని అట్లా చేయలేదని. సో అందుకని ఈసారి వంశీ అన్న ఫిక్స్ అయిపోయాడు సార్, December 30 కల్లా వేసేసేయాలి, సో న్యూ ఇయర్లో అన్న ప్లే అవ్వాలి అది అని. టైం దొరికింది సార్ ఒక 3 నెలలు, కొంచెం బెటర్ రిజల్ట్ వచ్చింది సార్. అమ్మ పోన్లే, ఇంతకు ముందులా కాకుండా లడ్డుగడి పెళ్ళి కావచ్చు, ఈసారి స్వాతి రెడ్డి టీజరు అన్నీ వర్కౌట్ అయ్యేసరికి ఇప్పుడు ఆడియన్స్ మంచి వైబ్లో థియేటర్ లోపలికి వస్తారని
రైట్. మీరు చెప్పారు ఆఫ్టర్ 10 years ఇండస్ట్రీకి వచ్చిన 10 సంవత్సరాల తర్వాత వంశీ గారు మీకు చెక్ ఇచ్చారని.
చెక్ ఇచ్చారు. అవును సార్,
ఫస్ట్ ఫిల్మ్ రెమ్యునరేషన్కి సెకండ్ ఫిల్మ్ రెమ్యునరేషన్కి ఎన్ని రెట్లు పెరిగింది?
సార్ ఫస్ట్ ఫిలిం అంటే ఫస్ట్ ఫిలింకి రెమ్యునరేషన్ లాగా లేదు సార్ నాకు. అంటే నాకు ఆ థాట్ రాలేదు. వంశన్న సినిమా అయిపోయింది, సినిమా అయిపోయిన రోజు రమ్మన్నారు. నాది అక్టోబర్ 23 బర్త్డే ఉండే సార్. 6th release అయింది. వచ్చాడు, ఈ కారు బాగుందా ఆ కారు బాగుందా అని ఏదో 2 కార్ల పేరు చెప్పారు. నాకు నిజంగా తెలియదు కూడా సార్ అసలు కార్లు ఏ కారు బాగుంటుంది అని అంత నాలెడ్జ్ లేదు. సో వెంటనే కారు తీసేసాడు, డబ్బులు ఇచ్చేసాడు, నువ్వు వెళ్ళిపోను.
ఏ కారు?
జీప్ కంపాస్ ఇచ్చారు సార్.
ఓకే.
సార్ నేను అదేదో జోక్ లాగా బాగుంటుంది, ఏ కార్ అంటే జీప్ అన్నాను, థార్ అంటే కాదు జీప్ అని చెప్పుకోవచ్చాను, ఏ జీప్ అన్నాను నేను. ఆయన నిజంగానే తీసుకొచ్చేసి బర్త్డే రోజు గిఫ్ట్ ఇచ్చేసి మనీ ఇచ్చారు, నువ్వు వెళ్ళు అటు వెళ్ళు ఇటు వెళ్ళు తిరిగి అంటే. ఇంకా సెకండ్ పార్ట్ది ఇంకా నేను ఫస్ట్ డేనే చెప్పేశాను సార్. ఇంకా ఇది నా కోసం ఆయన మ్యాడ్ చేసాడు సార్, మ్యాట్ మీకోసం చేస్తున్నా, మీకే తెలుసు, మీరు ఎంత అనుకుంటే అంత ఇవ్వండి, బట్ రవితేజ గారి సినిమాకి మాత్రం చాలా గట్టిగా అడుగుతాను. ఓకే.
ఓకే.
ఆయన అంటే మిగతా వాళ్ళతో పోలిస్తే ఇంకా ఎక్కువ ఇస్తాడు అన్నది మామూలుగా అందరూ అంటుంటారు సార్. ఏమో సార్ ఇప్పుడైతే మనీ మీద లేదు సార్, బాగుంది, రెండో సినిమానే కదా, వస్తుందేమో నాకు కూడా ఫ్యూచర్లో మనీ.
కానీ ఇటువంటి బ్యానర్ దొరకటం మీకు అదృష్టం కదా.
చాలా అదృష్టం సార్,
మీరు జస్ట్ మీ వర్క్ చేస్తే చాలు, మిగిలిన ప్రొడ్యూసర్ టీము తీసుకుంటారు.
చాలా వరకు. అవును సార్, అవును సార్. అంటే టాలెంటెడ్ టెక్నీషియన్స్ అంతా ఇప్పుడు నవీన్ నూలి గారు కావచ్చు, మ్యూజిక్, సినిమాటోగ్రఫీ అందరూ ఇట్లా పెద్దోళ్ళు అందరూ వచ్చినప్పుడు మనకు కొంచెం ఆ క్వాలిటీ మీద భయం ఉండదు సార్. అది 100% తీసుకురావడానికి వాళ్ళందరూ ట్రై చేస్తారు. నేను నా రైటింగ్ మీద, ఆర్టిస్టుల పర్ఫార్మెన్స్ మీద మనం కరెక్ట్గా పెట్టుకుంటే, సో రైటింగ్ ఎంజాయ్ చేస్తాం కాబట్టి నాకు కూడా బాగుంటుంది.
సో 2011 నుంచి 21 వరకు సర్వైవల్ ఎలా అయింది?
సర్వైవల్ అదే సార్, మధ్యలో సీరియల్స్ వస్తుంది సార్, వాళ్ళు విపరీతంగా డబ్బులు ఇస్తారు సార్ వాళ్ళు. అంటే ఒక ఎపిసోడ్కి 3500 అంటే 20 ఎపిసోడ్లు వచ్చాయి, 75,000 ఆ టైంలో. మా నాన్నకి సమైక్యాంధ్ర ఉద్యమంలో శాలరీలు రాకపోతే మనం ఇచ్చే స్టేజ్కి కూడా వచ్చాం సార్ మధ్యలో. ఏ ఇదేదో బాగానే ఉందని. మనీకి పెద్ద ప్రాబ్లం ఉంది సార్, ఫ్రెండ్స్ ఉన్నారు కదా సార్, ఆ ఫ్రెండ్స్ వల్ల ఇట్లాంటి సినిమాలు తీస్తారు మ్యాడ్ అంటే ఏదో ఫ్రెండ్సే సార్, బట్ కానీ హెల్ప్ చేసేటోళ్ళు బాగా.
పర్సనల్ ఎక్స్పీరియన్స్ నుంచి కూడా మ్యాడ్లో scenes.
ఉన్నాయి సార్. ఫస్ట్ పార్ట్ 1లో అన్నీ పర్సనల్ ఎక్స్పీరియన్స్లే సార్. ఆ హాస్టల్, ర్యాగింగ్, యాంథనీ లాంటి క్యారెక్టర్లు ఇలాంటివన్నీ నా లైఫ్లో ఉండేవి సార్. ఆ ట్యూబ్లైట్ జోకు మా సీనియర్ ఒకడు, వాడు లైఫ్ లాంగ్ అదే జోక్ వేసుకుంటుండేవాడు. ఫోన్ చేసి మరి వదలవరా నన్ను, దయచేసి నా పేరు మాత్రం ఎక్కడ చెప్పకని చెప్పిండు. Thanks Sudarshan అన్న. ఇప్పుడు ఆయనదే సార్ ఆ జోక్, ట్యూబ్లైట్లు ఎంత ఎంత సగం ఎంత ఇట్లాంటివన్నీ చెప్పేవాళ్ళు అనమాట. సో అట్లాంటి మంచి కాలేజ్ లైఫ్ ఉండే సార్. వాళ్ళే ఫ్రెండ్స్, సర్వైవల్ కూడా కొంచెం వాళ్ళే హెల్ప్ అయ్యారు sir.
That's good. Mad Square, మ్యాడ్తో పోలిస్తే మ్యాడ్ స్క్వేర్ ఎన్ని రెట్లు ఎంటర్టైన్మెంట్ ఇస్తుంది? జస్ట్ మీ గెస్.
సార్ డెఫినెట్లీ స్క్వేర్ పెట్టినందుకు డబుల్ అయితే కన్ఫర్మ్ సార్. నేనైతే ఎక్కడ ఒక్క స్పేస్ కూడా వదలలేదు సార్. అంటే ఈసారి అదే సార్, ఆల్రెడీ నవ్వుతున్నా కానీ చక్కెర గింతలు పెట్టి నవ్వించాలి అన్న శాడిజంలో చేశాను సార్ ఈ సినిమా.
రైట్.
బాగా వచ్చింది సార్ డెఫినెట్లీ.
కానీ ఇప్పుడు బుకింగ్స్ బుక్ my show కానీ ట్రెండింగ్, లేదంటే యూఎస్లో ఆల్రెడీ 50K చేసింది ప్రీ సేల్స్.
సార్. అవును
అంటే సీక్వెల్ పవర్ అనేది ఈ ఫిల్మ్ ఆల్రెడీ నిరూపిస్తుంది.
సార్.
విత్ సాంగ్స్ బాగా హిట్ అయినాయి, Teaser, everything is, మీరు ఏది రిలీజ్ చేసినా కూడా it's going really well.
అవును sir. Correct.
So 28th release అయ్యి I'm sure it's going to be humongous blockbuster.
Thank you sir. Thank you so much.
All the best.
Thank you sir. Thank you sir.